విద్యుత్ సరఫరాలో సాంకేతిక నష్టాలను పూర్తి స్థాయిలో నియంత్రించేందుకు డిస్కంలు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఇంధన శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆదేశించారు. సచివాలయంలోని మంగళవారం ఈస్ట్, సెంట్రల్, సౌత్ డిస్కం సీఎండీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇంధన శాఖ కార్యదర్శి B Sridhar, Transco vigilance J M D Mallareddy పాల్గొన్న ఈ సమావేశంలో డిస్కంల పనితీరుపై సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ విద్యుత్ రంగంలో డిస్కంల పాత్ర కీలకమైందన్నారు. ప్రజలకు, పరిశ్రమలకు, వ్యవసాయానికి విద్యుత్తును అందించడంలో వారధిగా నిలుస్తున్న డిస్కంలు తమ పనితీరును మరింత మెరుగుపరుచుకోవాలని కోరారు.
రాష్ట్రంలో మూడు డిస్కామ్లు ఉన్నాయి, సదరన్, సెంట్రల్ అండ్ ఈస్ట్. వారు ప్రధానంగా బ్రిడ్జి క్రియేటర్స్, బ్రిడ్జ్ బిల్డర్స్ అని ఏదంటే అవి ప్రజలకు, రైతులకు, తర్వాత ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తారు. వారి పనితీరుని బట్టే ప్రభుత్వం మీద మంచి పేరు కానీ చెడ్డ పేరు కానీ వచ్చే పరిస్థితి ఉంటుంది. అంచేత బాగా మెరుగుపరిచి పవర్ లాసెస్ అంతా కూడా కంట్రోల్ చేసి ట్రాన్స్ఫార్మర్స్ ఏదైతే కాలిపోయే పర్సంటేజ్ ఎక్కువ ఉన్నాయో వాటినన్నింటినీ కూడా తగ్గించి క్వాలిటీ ప్లస్ అక్కడ ఓవర్లోడ్ ఉంటే ఆల్టర్నేటివ్గా ఏదైనా లైన్లు వేసుకోవడం లేదా అడిషనల్ ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం అవన్నీ చేయాలా. ఈ ఎర్తింగ్ కూడా బాగా అసర్టైన్ చేసుకొని ఎర్తింగ్ ప్రాబ్లం లేకుండా కూడా చూడాలని చెప్పి వారికి చెప్పేదే కాకుండా రీజనల్గా మనకు డివిజన్ లెవెల్లో సిఎండి పోతే దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి సిఎండి క్షేత్రస్థాయిలో అక్కడ రివ్యూ చేస్తే ఇంకా గ్రౌండ్ లెవెల్లో పనిచేసే లైన్మెన్ దగ్గర నుంచి ఈ దాకా అందరి పనితీరు కూడా మెరుగుపడుతుందని చెప్పి పీరియాడికల్గా వెళ్ళి రివ్యూ చేయాలని చెప్పి కూడా మనకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ట్రాన్స్ఫార్మర్ ఏదైనా కాలిపోతే బై ఎనీ ఛాన్స్ మనము అది టెక్నికల్గానో లేకపోతే క్వాలిటీ లేకుండానో లేకపోతే ఎర్తింగ్ వల్ల లేకపోతే ఓవర్లోడ్ వల్ల కాలిపోతే దాన్ని రైతుకు ఇబ్బంది లేకుండా ఎంతో ఖర్చు పెట్టి అప్పులు చేసి పంట వేసింటాడు. మరి ఆ పంట నష్టపోకుండా మనం వారం లోపల ట్రాన్స్ఫారాలను మార్చాలని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. అదే ఎప్పటికప్పుడు వీళ్ళు సిఎండీలు ఎక్కువగా పర్యవేక్షిస్తే అక్కడ పవర్ ఫెయిల్యూర్స్ లేదా ఇంకా ఇతరత్ర మనం ఏవైతే మెరుగుపరచుకోవాలో అవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ మనం ఎక్కడైతే ఇప్పుడు ఇంకా మనం కొన్ని సబ్స్టేషన్లు లేకపోతే ఇంకా కొన్ని ఈ లైన్స్ వేసి మనం పవర్ లాసెస్ అంతా కూడా తగ్గించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా బాగా అసెస్ చేసి ఇప్పుడు మనకు ఎక్కడైతే ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయో అవి సార్ట్అవుట్ చేయడానికి అలాంటి చోట ఇవన్నీ కూడా టేకప్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది. మా ప్రభుత్వం దాదాపు ముప్పై ఒక లక్ష ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. పదహారు లక్షల ఇండ్లు మంజూరు చేసి అన్నీ కూడా వివిధ దశల్లో ఉన్నాయి. అక్కడ త్రాగునీటికి ఇబ్బంది లేకుండా, అక్కడ ఇండ్లు కట్టుకునే దానికి నీటి ఇబ్బంది లేకుండా.